వేదిక మీద ఉన్న ఒకే ఒకే ఆడపడుచు, మన ఇంటి ఆడపడుచు హైమావతి గారు. అక్కడున్న పెద్దలందరికీ పేరు పేరున, వేదిక ముందు ఉన్న పెద్దలకి పేరు పేరున జై భీమ్, వందనాలు. మిత్రులారా, క్రమశిక్షణ లేకపోతే మనం దేన్ని సాధించలేం. దాన్ని సాధించడం కోసం ఇవాళ ఉద్యోగులు ముందుకు వచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ ముందుకు రావటం అనేది చిన్న విషయం కాదు. చూడండి, ఇక్కడ అందరూ కోట్లు వేసుకొని ఉన్నారు. మనకి కోట్ల రూపాయలు లేకపోయినా సరే మన వాళ్ళు కోట్లు వేసుకొని నిలబడ్డారు అందరు. అంటే డిగ్నిటీ. నాకు కోట్ వేసుకోవడం ఇష్టం ఉండదు, నాకు బూట్లు వేసుకోవడం కూడా ఇష్టం ఉండదు. అది నా వ్యక్తిగతమైనటువంటి, ఎందుకంటే నాకు బూటు అని అనగానే ఏం గుర్తొస్తుందంటే బ్రిటిష్ వాళ్ళు గుర్తుకొచ్చారు. కోటు అనగానే బ్రిటిష్ వాళ్ళు గుర్తుకొచ్చారు. బ్రిటిష్ వాళ్ళు మనల్ని చంపారు కదా, దోపిడీ చేశారు కదా అనే భావన చిన్నప్పుడు ఏదో నా మైండ్లో పడింది. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రిన్సిపాల్ అయితే కోట్ వేసుకోవాలి, మామూలు ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపాల్ అయితే ఖచ్చితంగా అది ప్రోటోకాల్. కానీ fifteenth August January twenty sixth కూడా వేసుకోను నేను, అది అట్లా అలవాటు అయిపోయింది. కానీ డిగ్నిటీ రావటం అనేది, ambedkar అన్నాడట, నీ జాతి ప్రజలు ఊళ్ళల్లో తినడానికి తిండి లేదు, కట్టడానికి బట్ట లేదు, ఉండడానికి ఇల్లు లేదు, మరి నీవు కోట్లు వేసుకొని తిరుగుతున్నావేమిటి అని అడిగితే, నా ప్రజలందరూ కూడా ఆత్మగౌరవంతో జీవించాలనే ఒక సంకేతం వల్ల మనసులో ఉండాలి, అందుకే నేను కోట్లు వేసుకుంటున్నాను అన్నాడు. ఆ ఆత్మగౌరవం అనే సంకేతం ఉండాలి. కట్టడానికి బట్ట లేనివాడు మంచి బట్ట వేసుకోవటం కూడా ఒక ఆత్మగౌరవమే. నేను మామూలుగా రాజకీయ నాయకులు ఉండే సభలోకి వెళ్ళను, ఒక పాలసీ. కానీ సభకు వచ్చాను. ఎందుకు వచ్చాను? కింది కులం నుంచి వేల సంవత్సరాలుగా చదువుకు దూరం, అక్షరానికి దూరం, సంపదకి దూరం, బడికి దూరం, గుడికి దూరం, అధికారానికి దూరమైన సమూహంలో ఒక వ్యక్తి మంత్రి కావటం కూడా ఆత్మగౌరవానికి ప్రతీక. మనం గుడిలోకి వెళ్ళాలని పోరాటం చేస్తాం, దేవుని మీద భక్తితో చేస్తామా? అంబేద్కరే కాలారం టెంపుల్ మీద, కాలారం టెంపుల్లో వెళ్ళడం కోసం పదివేల మందిని సమీకరించాడు. ఆరు నెలలు పోరాటం చేశాడు. ఆయన అడిగారట ఎవరో, మీకు దేవుని మీదనే నమ్మకం లేదు కదండి, దేవుని మీదనే నమ్మకం లేకుండా టెంపుల్లోకి వెళ్ళాలని ఇంత పెద్ద పోరాటం ఎందుకంటే, దేవుని మీద నమ్మకం ఉండటం ఉండకపోవటం కాదండి, దేవుని గుడిలోకి వెళ్ళటం ఒక అంటరాని వాడికి ఆత్మగౌరవం, అది ఒక హక్కుగా రావాలి గనక పోరాటం చేస్తున్నా అన్నాడు. మాకు ఒక మంత్రి పదవి రావటం కూడా ఒక ఆత్మగౌరవం, మా డాక్టర్ ఎమ్మెల్యే కావటం కూడా మాకు ఒక ఆత్మగౌరవం. ఆ ఆత్మగౌరవం సందర్భంలో ఆత్మీయంగా మా ఉద్యోగులందరూ కలుసుకుంటున్నారు గనక తప్పనిసరిగా వచ్చారు. ఎవరైనా నన్ను విమర్శించవచ్చు రేపు, ఏమయ్యా నువ్వు మంత్రుల పక్కన కూర్చున్నావు, నువ్వు ప్రభుత్వం అటువైపు నిలబడి ప్రజల వైపు నిలబడి మాట్లాడవలసిన వాడివి కదా, మంత్రుల పక్కన కూర్చున్నావేమిటి అని ఎవరైనా అనవచ్చు. కానీ నేను కూర్చున్నది ఏ మంత్రి పక్కన? నా రక్త బంధువుడైనటువంటి మంత్రి పక్కన కూర్చున్నా నేను.
నా రక్తబంధువైన మంత్రి ఎవరిని చంపలే, నా రక్తబంధువైన మంత్రిని ఎవరు దోపిడీ చేయలే, నా రక్తబంధువైన మంత్రి ఎవరిని నాశనం పట్టేయలే, ఈ దేశాన్ని దోసుకోలే, ఎన్కౌంటర్ చేయలే, ఎవరిని పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి దెబ్బలు కొట్టించలేదు. ఆ కాన్ఫిడెన్స్తో ఇవాళ ఇటువైపు ఎమ్మెల్యే, ఇటువైపు మంత్రి పక్కన నేను కూర్చున్నా. కనుక ఇదొక సందర్భం. ఈ సందర్భంలో మనం ఇంతమంది ఇక్కడ సమకూరాం. తప్పనిసరిగా కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. ఇవాళ వర్గీకరణ జరిగిపోయింది. వర్గీకరణ సాధించుకున్న తర్వాత మనం ఇక్కడ నిలబడి మాట్లాడుకుంటున్నాం. ముప్పై ఏళ్ల పోరాటం, మాదిగలు తల వంచుకొని చిల్లులు పడిన గొడుగు కింద తల వంచుకొని చెప్పులు కుట్టడమే తప్ప తలెత్తి చూసిందెన్నడు అని రాశాడు ఎండ్లూరు సుధాకర్ అని ఒక కవి. ఎన్నడు తలెత్తి చూడలే, కానీ తల వంచుకొని చెప్పులు కుట్టేవాడిని ఒక్కసారి ఒక ముప్పై నలభై లక్షల మందిని తలెత్తుకొని పోరాటం చేసే వైపుగా నడిపించిన ఏకైక నాయకుడు మందకృష్ణ మాదిగ ఈ రాష్ట్రంలో. నేను మాదిగ అని చెప్పి, నీవు రెడ్డి అయితే, నీవు రావు అయితే, నీవు శాస్త్రి అయితే, నీవు శర్మ అయితే, నేను మాదిగా. నీ జనాభా రెండు పాయింట్ ఒకటి, నీ జనాభా జీరో పాయింట్ ఫైవ్, నీ జనాభా ఏడు శాతం, నీ జనాభా ఆరు శాతం అయితే నా జనాభా ఈ రాష్ట్రంలో పదమూడు శాతం అని ప్రకటించి నేను మాదిగా అని చెప్పి ముప్పై ఏండ్ల కిందట ఈదుమూడి అనే ఒక గ్రామంలో మొదలుపెట్టిన పోరాటం. అప్పుడు ఆయన వయస్సు ముప్పై ఏళ్ళు, ఇవాళ ఆయన వయస్సు అరవై ఏళ్ళు. ముప్పై ఏళ్ళు తన యవ్వనాన్ని, ముప్పై ఏళ్ళు తన జీవితాన్ని, ముప్పై ఏళ్ళు తన సమయాన్ని, ముప్పై ఏళ్ళు తన కుటుంబాన్ని కేవలం మాదిగల కోసం మాత్రమే త్యాగం చేసిన ఒక నాయకుడు మందకృష్ణన్న. ఆయన లేకపోతే ఇవాళ నేను ఇక్కడ నిలబడి మాట్లాడలేను. మందకృష్ణన్న లేకపోతే మన తల్లిదండ్రులు మనకన్నా ముందు వాళ్ళు ఈ ముప్పై ఏళ్ల కిందట పోరాటం చేయకపోతే, ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ జరగకపోతే, ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ రెండు వేల సంవత్సరంలో జరగటం మూలంగా ఏబిసిడిలో బి అనే కేటగిరీలో ఉద్యోగం పొంది వాళ్ళ ప్రొఫెసర్గా మీ ముందు మాట్లాడుతున్నా. వర్గీకరణ ఫలితం పొందిన వాడిని మీ ముందు మాట్లాడుతున్నా. కనుక ఆయన కృష్ణన్న మన ప్రజలు చేసిన పోరాట ఫలితాన్ని పొందినవాడి. అందుకే ఈ ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటం ఎన్నడైనా ఎవడినైనా చేయిబెట్టి దేబరించి అడిగామా? ఏ పని చేయకుండా ఎవరినైనా దోపిడీ చేశామా? ఏ పని చేయకుండా మనకు అన్నం పెట్టమని అడిగామా? ఈ సమాజానికి సేవ చేసి బతికాం. గుర్రం జాషువా రాశాడు, భరతవీరుని పాదము కందకుండగా, భరతవీరుని పాదము కందకుండగా చెప్పులు గుట్టి జీవనంబు చేయు నిరాకరింపలేదెన్నడు అప్పు వడ్డది సుమి భరతావని వాని సేవకు అని రాశాడు గుర్రం జాషువా. చెప్పులు గుట్టి బతికాం మనం, జీవించాం. నా తోటి మనిషి, అయ్యో నా తోటి మనిషి ఆయన రెడ్డి, కాపు, కమ్మ, వెలమ, గౌడ, సాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి, సాలే, పద్మశాలి ఎవరైనా సరే నా తోటి మనిషి కాలుకు ముళ్ళు గుచ్చుతున్నది, రాయి తగులుతున్నది, నెత్తురు గారుతున్నది, ఆ మనిషిని కాపాడాలని చెప్పి చచ్చిన పశువును చర్మాన్ని ఒలిసి ఆ చచ్చిన పశువు చర్మం నుంచి చెప్పును గుట్టించి ఆ మనిషి కాళ్ళను కాపాడిన వాళ్ళు, ఆ మనిషిని బతికించిన వాళ్ళు. మనిషి నీళ్లు తాగడానికి ఏ ఆధారం లేనప్పుడు ఆ తోలును తిత్తిగా మార్చి ఆ తిత్తిలో నీళ్లను నిల్వ చేసుకునే అవకాశాన్ని ఇచ్చిన వాళ్ళం. కళ్ళు గీస్తే, గౌన్లన్న కళ్ళు గీస్తే ఆ కళ్ళును ఏ దేంట్లో నిల్వ చేసుకోవాలో తెలవనప్పుడు కళ్ళును నిల్వ చేయడానికి కళ్ళు తిత్తి తయారు చేసిన వాళ్ళం. కమ్మరన్న కొలిమి కొలిమి తిప్పుతూ ఉన్నప్పుడు, కర్రు చేస్తూ ఉన్నప్పుడు ఆ కొలిమిలో దానికి కావలసిన తిత్తిని తయారు చేసి ఇచ్చిన వాళ్ళం. ఏ కులం, ఏ కులానికి మనం సేవ చేయలేదు చెప్పండి? చెప్పులు తొడగని వాడు ఎవడైనా ఉన్నారా భారతదేశంలో? ప్రతి ఒక్కడు చెప్పులు తొడిగాడు. మనిషి చచ్చిపోయినా, ఇంట్లో పండుగైనా, పబ్బమైనా, జాతరైనా మన డబ్బు లేకుండా ఏ ఊరైనా ఏ పండుగ అయినా జరిగిందా చెప్పండి? కనుక అందరికీ సేవ చేసి పెట్టాం. వాళ్ళ ఇంట్లో శవం ఉంటే, వాళ్ళ ఇంట్లో సచ్చిన పశువు ఉంటే ఆ పశువును తీసుకెళ్లి ఊరికి దూరంగా వేశాం. మలమూత్రాలుంటే ఎత్తిపోశాం. ఊరును శుభ్రం చేశాం. క్రిమి కీటకాలు లేకుండా శుభ్రం చేసి వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండమని మనం మాత్రం ఊరికి దూరంగా, శ్మశానాలకు దగ్గరగా రోగాలగ్రస్తులమై అన్నము లేక అలమటించాం. ఇంత పని చేస్తే ఇంత అన్నం పెట్టారు, ఇంత పని చేస్తే ఇన్ని గింజలించారు, ఇంత పని చేస్తే ఇట్లా ఉన్న ఈ సమాజం నుంచి ఎన్నడూ ఎవరిని చెయ్యెత్తి అడగకుండా ఆత్మగౌరవంతో బతికిన వాళ్ళం. మిత్రులారా, మన బ్లడ్లోనే ప్రాబ్లం ఉంది. ప్రాబ్లం అంటే అది ప్రాబ్లం కాదు. ఒక కవి రాశాడు, ఎరుపంటే కొందరికి భయం భయం అని రాశాడు ఆయన. రాసి ఏమన్నాడు తెలుసా? ఎరుపంటే భయం కాదు, ఎరుపంటే అపాయానికి ఉపాయము అని రాశాడు ఆయన. కనుక మన బ్లడ్లో ఉన్నటువంటి ఆ తత్వం ఒక్కొక్కసారి కొందరికి అది ఇబ్బంది ఉండవచ్చు. మన బ్లడ్లో ఉండే తత్వం ఏమిటంటే, ఇప్పుడు ఈయన మంత్రిగా ఉండి మామూలుగా చాలా మర్యాదస్తులుగా మారిపోతారు చాలామంది. మంత్రి పదవి రాకముందు ఒకలాగా ఉంటారు, మంత్రి పదవి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత ఒకలాగా మారిపోతారు. కానీ ఆయన చాలా జాగ్రత్తగా ఎవరిని లెక్క చేయకుండా ఆ ఫలానాయన పేరు పెట్టి చెప్పాడు. ఫలానాయన నన్ను ఇలా రెండు గంటలు నిలబెట్టి నన్ను ఇలా మాట్లాడాడని చెప్పే ధైర్యం అది ఎవరికి ఉంటుంది? అది మాదిగలకు మాత్రమే ఉంటుంది.
అది మన బ్లడ్లో ఉన్న సమస్య అని అన్నాను కదా నేను. మన బ్లడ్లో ఉన్న సమస్య ఏమిటంటే దాన్ని మనసులో పెట్టుకొని ఎదుటివాడు ఏమన్నా అనుకుంటాడేమో, నేను ఇప్పుడు మంత్రిని కదా, అందరికీ సమానంగా మాట్లాడాలి కదా అని కొద్దిగా మర్యాదస్తులుగా కూడా ఉండాలి అప్పుడప్పుడు. తప్పదు సమాజంలో. అప్పుడప్పుడు మర్యాదస్తులుగా ఉంటూనే ఆత్మగౌరవం చంపుకోకుండా జీవిస్తారు చూడు. ఇంతకుముందు ఏపూరి సోమన్న పాట పాడాడు, కారంచెడులో కలదొక పల్లె, పల్లె పేరురా మాదిగ పల్లె, మాలసాయబు ఒడ్డెర జాతికి మాదిగ పల్లె తల్లి లాంటిది. ఎట్లాంటి పల్లె అది? ఉన్న బట్టలను తెల్లగా ఉతికి మల్లె పువ్వులా పల్లెలుంటారు. ఓరే గీరని ఎవడన్నంటే మాటలు చక్కగా రాని అంటారు. ఆస్తిపాస్తులు లేకున్నా మాకు ఆత్మగౌరవము ఉందంటారు. కురిచిలో కూర్చొని కాపి తాగితే ఉన్న దొరలకే కడుపులమంట. కురిచిలో కూర్చొని కాపి తాగితే ఉన్న దొరలకే కడుపులమంట. యవనబ్బా సొమ్మేం తింటలేం, మా సొమ్ము మా ఇష్టం అంటారు దళిత పులులు వాళ్ళు అని అన్నాడు ఆయన. దళిత పులుల్లాగా తలెత్తుకొని నిలబడటం అది మన బ్లడ్లోనే ఉన్నది. ఎవడికి లొంగిపోయే మనస్తత్వం కాదు, ఎవడికి అంత ఈజీగా పాదాలు వచ్చే మనస్తత్వం కాదు. అందుకే ఈ ఎదురు తిరిగే స్వభావం వలన అప్పుడప్పుడు కొన్ని సమస్యలు కూడా వస్తూ ఉంటాయి మనకి. అందుకే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఈ సమాజంతో ఎట్లా లౌక్యంగా వ్యవహరించాలో తెలవకపోతే మన లక్ష్యాన్ని చేరుకోలేము. కొన్నిసార్లు లౌక్యంగా ఉండాలి, కొన్నిసార్లు ఆత్మగౌరవంతో ఉండాలి, కొన్నిసార్లు ఎదిరించాలి, కొన్నిసార్లు హక్కులు సాధించుకోవాలి. సందర్భాన్ని బట్టి ఉంటుంది. ఈ ముప్పై ఏళ్ల కాలంలో మన ఉద్యమం ఆ పద్ధతిలోనే నడిచింది. హక్కు సాధించుకున్నాం. ఈ హక్కు సాధించుకునే క్రమంలో ఇప్పుడు నేను చెప్పాలి కొన్ని విషయాలు. మందకృష్ణన్న ఆగస్టు ఒకటో తారీఖు నాడు తీర్పు వచ్చింది, సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. మందకృష్ణన్న ఢిల్లీలో ఉన్నాడు, సుప్రీంకోర్టులో ఉన్నాడు. ఆ తీర్పు వెలువడింది. ఇంకా తీర్పు కాపీ బయటికి రాలే. తీర్పు కాపీ బయటికి రాలేదు, కానీ వార్తలు వస్తూ ఉన్నాయి టీవీలలో. అసెంబ్లీ నడుస్తూ ఉన్నది. అసెంబ్లీ నడుస్తూ ఉంటే ఆ తీర్పు రాగానే కొద్దిగా బయటకు వచ్చి మందకృష్ణన్న ఫోన్ చేశాడు. తమ్ముడు, యువ మేధావిగా నీ మీద ఒక బాధ్యత ఉన్నది. ఈ సందర్భం ఇది ఒక చారిత్రక సందర్భం. ఈ చారిత్రక సందర్భంలో నీ పాత్ర నువ్వు నిర్వర్తించకపోతే నీవు నీకు ముందు చేసిన పోరాటం వలన, మన ప్రజలు చేసిన పోరాటం వలన ఉద్యోగంలోకి వచ్చావు. నీవు మేధావిగా ఎదిగావు, నీకు సమాజంలో గుర్తింపు ఉన్నది. కనుక ఇప్పుడు నీ పాత్ర నువ్వు నిర్వర్తించాలన్నాడు. అన్నా చెప్పు అన్నా. ఇప్పుడు తీర్పు వచ్చింది, అక్కడ అసెంబ్లీ నడుస్తున్నది, అసెంబ్లీలో ఏదో ఒకటి మనకు అనుకూలంగా స్టేట్మెంట్ రావాలి అన్నాడు. వెంటనే అసెంబ్లీలో వేముల వీరేశం మన మిత్రుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఫోన్ చేశాం. ఫోన్ చేయగానే ఫోన్ ఎత్తి ఇది తీర్పు వస్తున్నది, మీరు ఏం చేస్తారో తెలియదంటే అప్పుడు అందరూ కలుసుకొని, మన అన్నలు అందరూ కలుసుకొని రేవంత్ రెడ్డి గారిని కలిసి, ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారో మీ అందరికీ తెలుసు. అది మాట్లాడిన తర్వాత నిజానికి నేను ఎన్నడూ రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళలే. ఈ ముప్పై ఏళ్ల కాలంలో, ముప్పై ఏళ్ళు నేను ప్రజా జీవితంలో ఉద్యమంలో ఉన్నా, రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళేవాడిని కాదు. మందకృష్ణ చెప్పాడు, మన ఎమ్మెల్యేలందరూ ఇవాళ ఐకమత్యంగా ఉండవలసిన బాధ్యత ఉన్నది. వారు దామోదర రాజనరసింహ అయినా సరే, కడియం శ్రీహరి గారు అయినా సరే, లేదా మన మిగతా ఐదు ఆరు మంది ఎమ్మెల్యేలు అయినా సరే ఐకమత్యంగా ఉండాలి, వీళ్ళందరితో నిత్యము నువ్వు కలుసుకుంటూ ఉండాలి అని చెప్పినప్పుడు అప్పుడు కవ్వంపల్లి సత్యనారాయణ అన్న నేను ఒకరోజు బోర్డ్స్ క్లబ్లో కూర్చొని చాలాసేపు మాట్లాడుకున్నాం, ఏం చేయాలి ఇప్పుడు వర్గీకరణ కోసం. తర్వాత అన్న అన్నకు ఫోన్ చేస్తే అన్న వచ్చాడు, లక్ష్మణ్ అన్న. మేము అందరం కలిసి మంత్రి దామోదర రాజనరసింహ గారి దగ్గరికి వెళ్ళాం. రాజనరసింహ గారితో కూర్చొని నెక్స్ట్ ఏం ప్రాసెస్ నడపాలి, అటువైపున చాలా బలమైన వర్గం ఉన్నది, మనం ఇప్పుడు సాధించుకోకపోతే, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో నాలుగు కోట్ల మందికి ఆయన హామీ ఇచ్చాడు, అసెంబ్లీలో మాట్లాడాడు, నాలుగు కోట్ల మంది సమక్షంలో అందరూ విన్నారు గనక ఇక మాట వెనక్కి తీసుకునే అవకాశం లేదు. ఇది మంచి సమయం, మనమందరం ఐకమత్యంతో ఉండాలి, గట్టిగా దీన్ని సాధించుకోవాలి, సమాజ మద్దతు కూడగట్టుకోవాలని నిత్యము వారం రోజులకు ఒకసారి కలుసుకుంటూ ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేసి ఈ సందర్భంలో వర్గీకరణ సాధించుకోవడానికి మన ఎమ్మెల్యేలు చేసిన కృషి మామూలు కృషి కాదు మిత్రులారా, మీరు మర్చిపోకండి. ఏ ఒక్కరు వెనుక పట్టు పట్టినా, ఎందుకంటే చీల తీస్తారు మన వాళ్ళని, అవతలి వాళ్ళు బలవంతులు, అవతలి వాళ్ళు డబ్బులున్న వాళ్ళు, మన వాళ్ళ కింద డబ్బు ఆశ చూపెట్టి ఏమయ్యా నీకెందుకయ్యా, నీకేం కావాలి, వచ్చే ఎన్నికల్లో కూడా నీకు డబ్బు నేను ఇస్తాను, నీవు ఇప్పుడు వర్గీకరణకు సపోర్ట్ చేయకుండా నువ్వు సైలెన్స్గా ఉండని ఒక ఇద్దరు ఎమ్మెల్యేని కన్విన్స్ చేస్తే ఏం చేస్తాం మనం? అంత శక్తిమంతులు. అయినా మన వాళ్ళు ఎక్కడయా జడుసకుండా, బెదరకుండా, భయపడకుండా గట్టిగా నిలబడి, ఆత్మగౌరవంతో నిలబడి ప్రతి సందర్భంలో ఢిల్లీ నుంచి మందకృష్ణన్న రాగానే అన్న నాయకత్వంలో అన్న నాయకత్వంలో డైరెక్ట్గా సీఎం గారి దగ్గరికి వెళ్ళాం. సీఎం గారి దగ్గరికి వెళ్తే దాదాపు రెండు గంటలు మాట్లాడాడు మాతో. ఒకటే మాట అన్నాడు, ఇప్పుడు ఎన్నికలు లేవు, నేను ఎన్నికల కోసం వర్గీకరణ చేయటం లేదు, లేదా మాదిగలు నాకు ఓట్లేస్తారని నేను వర్గీకరణ చేయటం లేదు, నేను కమిట్మెంట్ అయ్యాను, నేను మాట ఇచ్చాను అసెంబ్లీలో, మాదిగల పట్ల నాకు ఆర్ద్రత ఉన్నది, ఎందుకంటే నేను జడ్పీటీసీగా గెలిచినాడు, నేను ఎమ్మెల్సీగా గెలిచినాడు, మొత్తం ఈ క్రమంలో నాతో పాటు మాదిగలు ఉన్నారు. ఆయన ఢిల్లీలో మేము ఒక సభ పెడితే ఢిల్లీకి వచ్చాడు, ఎంపీగా మాట్లాడాడు, అన్ని సందర్భాలు మనతో ఉన్నాడు గనక ఆ రోజు మా అందరి సమక్షంలో ఒక మాట అన్నాడు, ప్రాసెస్ నాలుగు రోజులు లేట్ అవుతుంది కావచ్చు, కానీ వర్గీకరణ జరగటం ఖాయం అనే మాట మనకిచ్చాడు. ఆ నమ్మకంతో మేమందరం బయటకు వచ్చి ఇక అన్ని సందర్భాలు, సభలు, సమావేశాలు వివిధ పద్ధతులు ఎట్లా జరిగిందో మీ అందరికి తెలుసు. నేను అనుకున్నా, నాకు ఒక సందేహం ఉండేది, కాంగ్రెస్ పార్టీ వర్గీకరణ చేస్తుందా, ఇది ఒక సందేహం ఉండేది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎవరి చేతుల్లో ఉన్నదో మనందరికీ తెలుసు. కానీ రేవంత్ రెడ్డి ఏకైక నాయకుడు, ఆయన కమిట్మెంట్ అయ్యాడు గనక, కమిట్మెంట్ మాట ఇచ్చాడు గనక ఆ మాటను నిలబెట్టుకోవడం కోసం మొదటి నుంచి చివరి వరకు నేను ఈ మాట చెప్పడానికి నేనేమి వెనక ముందాడను. రేవంత్ రెడ్డి గారి పరిపాలన విధానంలో ఏమైనా లోపాలుంటే, సమస్యలుంటే, మనకు అన్యాయం జరిగితే ఖచ్చితంగా నేను విమర్శిస్తాను, ఖచ్చితంగా మాట్లాడతాను, అందులో శశభిషలు లేవు. సేమ్ టైం ఈ ముప్పై సంవత్సరాల మాదిగల ఆవేదనను, ఆర్తిని నెరవేర్చినందుకు, ఆయన ఇచ్చిన మాట మీద కట్టుబడి ఉన్నందుకు తప్పనిసరిగా ఆయనకు కృతజ్ఞత చెప్పడం అనేది అది మన బాధ్యత. ఆ పద్ధతిలో ఆయనకి మాదిగ ఇంటలెక్చువల్ ఫోరం తరపున ఆరేపల్లి రాజేందర్ గారు ప్రెస్ మీట్ పెడితే ఆ ప్రెస్ మీట్ లో కూడా మేమందరం ఆ మాట చెప్పాం. మిత్రులారా, ఏది ఏమైనా ఈ వేదిక మీద చెప్తున్నాను, మన మంత్రి గారు ఉన్నారు, వారు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి. మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆ రోజు శాసనసభలో నోటు ప్రవేశపెట్టినప్పుడు లేదా మొదటి రోజైనా ఆయన మాట్లాడిన మాటలు మీరందరూ చూసి ఉంటారు, విని ఉంటారు. అది రెండు నిమిషాల మాటలే కావచ్చు, ఎంత పవర్ఫుల్గా ఆ రోజు కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఉపన్యాసం ఇచ్చారో మనందరికీ తెలుసు. కనుక ఈ పద్ధతితో ఐకమత్యంగా వీళ్ళందరూ నడిచారు. ఇవాళ మంత్రి పదవి వచ్చే వరకు నేను కోరుకుంటున్నా, నేను వాళ్ళ విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళందరూ ఇంకా ప్రజా జీవితంలో తక్కువలో తక్కువ ఇంకొక ఇరవై ఏళ్ళు ఉండగలుగుతారు. ఇరవై ఏళ్ళు ప్రజా జీవితంలో ఉంటారు. ఈ ఇరవై ఏళ్ల కాలంలో మీరు ఐకమత్యంతో ఉండండి, మీరు ఒకే మాట మీద ఉండండి. ఎందుకు ఉండాలి? మీ ప్రజలకు సేవ చేయడానికి. మిమ్మల్ని నిలబెట్టిన, మీకు ఓట్లేసిన, మిమ్మల్ని గెలిపించిన, మిమ్మల్ని ఎమ్మెల్యే చేసిన, మిమ్మల్ని మంత్రులు చేసిన ఈ ప్రజలకి, ఈ ఉద్యోగులకి సేవ చేయడం కోసం మీరు ఐకమత్యంగా ఉంటే ఏదైనా సాధించుకోగలం. ఆ సాధించుకోగలం అనేది రెండు వచ్చాయి. ఒకటి, ఏదైనా సాధించుకోగలం ఐకమత్యంతో. మీరు ఐకమత్యంతో ఉండటం మూలంగా వర్గీకరణ సాధించుకున్నాం. మీరు ఐకమత్యంతో ఉండటం మూలంగా మంత్రి పదవి సాధించుకోగలిగాం. మీరు ఐకమత్యంతో ఉంటే రేపు మనకు రావాల్సిన హక్కులన్నీ మనందరికి వస్తాయి గనక దయచేసి మీ వెనుక మేమందరం ఉన్నాం, మీరు ఐకమత్యంతో ఉండండి అని మీకు నేను విజ్ఞప్తి చేస్తున్నా మిత్రులారా.